హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ కనిపిస్తున్న మనకు ఒక కరపత్రిక కనిపిస్తుంది. ఇది ఏంటి అంటే WhatsApp మన మిత్ర, గవర్నమెంట్ ఏపీ మన మిత్ర, గవర్నమెంట్ ఎట్ ఫింగర్ టిప్స్, ప్రజల చేతిలో ప్రభుత్వం, ఇలా ఉపయోగించండి. అంటే ఈ వాట్సాప్ అనేది మనం ఒక నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్ ద్వారా మరి మనకి అంటే మన సర్టిఫికేట్స్ అంటే ఇన్కమ్ కానీ, క్యాస్ట్ కానీ, ఇంకా నేటివిటీ కానీ, మనకి ఇంకా ఏం సర్టిఫికేట్స్ కావాలో అవన్నీ కూడా మనము ఒక నెంబరు మనము ఫీడ్ చేసుకొని మన ఫోన్లో దాన్ని వాట్సాప్ ద్వారా మనము హాయ్ అని పంపినప్పుడు మనకి వారు మళ్ళీ తిరిగి మళ్ళీ రిప్లై ఇస్తారంటండి. అది ఎలా అంటే ప్రభుత్వ WhatsApp నంబర్ అంట ఇది. చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది, కింద కూడా ఎల్లో కలర్లో కూడా కనిపిస్తుంది, పైన వచ్చేసి పాంప్లెట్లో గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ప్రభుత్వ WhatsApp నంబరు 9552300009, మన మిత్ర పేరుతో సేవ్ చేసుకోవాలంట. నెక్స్ట్ ఏంటంటే ఆ నెంబర్కు హాయ్ అనే సందేశము పంపించడం ద్వారా చాట్ చేయడం ప్రారంభించండి. ఎక్కువగా వాట్సాప్ వాడే వాళ్ళకి తెలుస్తుంది, కానీ మరి కొంతమందికి వాట్సాప్ అంటే తెలియదు. మరి వారి పరిస్థితి ఏంటనే నాకైతే తెలియదు. తర్వాత మీకు కావాల్సిన సేవను ఎంపిక చేసుకోండి. అంటే మనకి ఏం కావాలి, ఏ సర్టిఫికేట్ కావాలి అనేది మనం ఎంపిక చేసుకోవాలి. నెక్స్ట్ వెంటనే మీకు వాట్సాప్లో ఏఐ ఆధారిత చాట్ బాట్లో లభ్యమయ్యే అన్ని ప్రభుత్వ సేవల జాబితా మీకు కనిపిస్తుంది. అంటే మనకి ఈ రోజున ఇంటెలిజెంట్ టెక్నాలజీ అనేది మనకి వస్తుంది కాబట్టి దాని ద్వారా చాలా మనం చేయొచ్చు అన్నమాట. సో కాబట్టి ఇంటెలిజెంట్ ఆర్టిఫిషియల్ అన్నమాట ఏఐ అంటే. సో కాబట్టి దాని ద్వారా మనము ఎన్నో ఉపయోగించుకోవచ్చు అని చెప్తుంది. కానీ ఎప్పుడైనా కూడా మరి ఎంతవరకు ఇది పాసిబుల్ అనేది తెలియదు. నెక్స్ట్ వచ్చేసి అందులో మీరు ఒక సేవను ఎంపిక చేసుకోండి, లేదా వాయిస్ కమాండ్ కూడా ఉపయోగించుకోవచ్చు. ఉదాహరణకి ఎలక్ట్రికల్ బిల్ పేమెంట్ అంటే ఒకవేళ ఎవరికైనా మనం అందులో టైప్ చేయడం చేత కదనుకోండి, అక్కడ మన వాయిస్ ద్వారా మాట్లాడవచ్చు. ఆ వాయిస్ ద్వారా కూడా మాట్లాడేవానికి మళ్ళీ తిరిగి మరలా మనకి రిప్లై ఇస్తుంది అని చెప్పనని మరి చెప్పడం జరుగుతుంది ఇక్కడ. మరి కావాల్సిన వివరాలు పొందుపరచండి. అంటే మన డీటెయిల్స్ ఏమైతే అడుగుతుందో మరి ఆ చాట్ బాక్స్లో వాట్సాప్లో దాన్ని మనం అందించాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మీరు కోరుకున్న సేవకు సంబంధించి చాట్బాట్లో మరి కొన్ని అదనపు వివరాలు అడగవచ్చు. ఉదాహరణకు మీ ఆధార్ నెంబరు, మీ మొబైల్ నెంబరు లేదా సర్వీసు రిక్వెస్ట్ ఐడి లాంటివి అడగవచ్చు అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఈ వివరాలను టెక్స్ట్ రూపంలో కానీ లేదా వాయిస్ రూపంలోనే ఇవ్వండి. అదే ఇప్పుడు అంటే టైప్ చేస్తారు కదండి, అది టెక్స్ట్ మెసేజ్ అంటారు. వాయిస్ అంటే మనం మాట్లాడినప్పుడు అక్కడ ఆ మాటలు మనకి ఒక పదాల రూపంలో పడుతూ ఉంటాయి అన్నమాట, టైప్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి అలా ఉపయోగించవచ్చు అని చెప్తున్నారు. తర్వాత సర్వీస్ కన్ఫర్మేషన్ పొందండి. అంటే నీకు ఇదే కావాలా, ఎస్ ఎస్ అంటే అవునంటే అవును అంతే, ఓకే చేసుకోవచ్చు మనం. అప్పుడు మీరు ఇచ్చిన వివరాలను ఒకసారి తనిఖీ చేసిన తర్వాత అందులోని సిస్టమ్ మీకు రియల్ టైం అప్డేట్స్ లేదా ఒక కన్ఫర్మేషన్ సందేశాన్ని పంపిస్తుంది. అంటే మనం పంపించిన వెంటనే మనకి మన సర్టిఫికేట్ ఎన్ని రోజుల్లో వస్తుంది, ఎక్కడ వరకు వచ్చింది అనేది కూడా మనము దాన్ని పీడిఎఫ్లో కూడా తీసుకోవచ్చు అని అవకాశము చేసుకోవచ్చు అని మన ప్రభుత్వం వారైతే మనకి ఇందులో పొందుపరచడం జరిగిందన్నమాట. సో కాబట్టి ఇక్కడ ఉన్నదే నేను చదువుతున్నానండి, నా సొంతగా అయితే ఏది చెప్పట్లేదు. మాకు మీటింగ్లో ఏదైతే చెప్పారో అదే చెప్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి చెల్లింపుల కొరకు మరి భద్రతతో కూడిన ఒక పేమెంట్ లింక్ను కూడా పంపుతుంది. అంటే మనము ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే ఎలా వాడుతున్నామో అలా మనం కూడా ఇందులోంచి కొంత మనీ అది కూడా, అంటే మనము తీసుకున్న సర్టిఫికేట్కి కొంత మనీ చెల్లించాలి కదండి, ఆ రీతిగా మనము ఆన్లైన్ పేమెంట్ కూడా చేయొచ్చు అనేది చెప్తూ ఉందన్నమాట. మీరు జరిపిన లావాదేవీలకు సంబంధించిన డిజిటల్ కాపీ లేదా రసీదును డౌన్లోడ్ చేసుకోండి. అంటే మనము ఎవరికి పంపించిన మనీ కూడా మనకి రసీదు అనేది ఇస్తారు అని చెప్పనని మరి చెప్తూ ఉన్నారన్నమాట. సో కాబట్టి ఏదైనా ముందు కొంచెం కష్టంగానే ఉంటుంది, చేసేటప్పుడు ఉపయోగం ఎంతవరకు ఉందనేది మనకు తెలుస్తూ ఉంటుంది అన్నమాట. సో కాబట్టి విషయాలు వాట్సాప్ గవర్నెన్స్లోని చాట్బాట్ మీకు ఈ ధృవీకరణ పత్రాలు, రసీదులు లేదా ఆక్నాలెడ్జ్మెంట్ను రూపొందించిన మీకు అందజేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి మన మిత్ర WhatsApp governance 9552300009 అండి. హాయ్ అనండి, హాయిగా సేవలు పొందండి అనని మరి ఈ పాంప్లెట్ యొక్క సారాంశం అన్నమాట. సో కాబట్టి దీని గురించి ఇంకా మరి ఇంకా కొంతమంది మేధావులు మాట్లాడితే బాగుంటుంది అనేది నాకు ఒక ఆలోచన, నా అభిప్రాయము. సో కాబట్టి ఇదండి విషయము. ఓకే అండి, thank you.